ఇలా స్టార్ట్ చేసి పైకి వస్తుంది. రెడీయా? అనకాపల్లి జిల్లా సబ్బవరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ రోజు ఒక లారీని పట్టుకోవడం జరిగింది. ఇది కొత్త తరహా గంజాయి రవాణా. అది ఏ రకంగా అంటే లారీ ఎంటీగా కనపడుతుంది. ఎంటీ లారీ ఏజెన్సీ నుంచి వస్తూ మాకు పట్టుబడడం జరిగింది. దానిలో భాగంగా సబ్బవరం పోలీసులు పట్టుకున్న లారీలో క్యాబిన్లు వెతకగా కొత్త తరహా క్యాబిన్లు రెండు రకాలుగా తయారు చేశారు. ఈ క్యాబిన్ ఏ రకంగా ఉందంటే చూడండి, ఇది ఎప్పుడు రెగ్యులర్గా ఉండే ఒక క్యాబును, ఇది సీక్రెట్ డ్రైవర్ బ్యాక్ సీట్ ఉండే క్యాబును. మనిషి లోపల దిగితే తను మునిగిపోయేంత దీంట్లో ఉంది, ఇంకా కిందకున్నాయి. అదేవిధంగా ఇంకోటి డ్రైవర్ హెడ్ పైన సెపరేట్ సీక్రెట్ క్యాబిన్ ఒకటి ఉంది. ఆ క్యాబిన్లో లోపల కూడా గంజాయి. రెడీయా? అనకాపల్లి జిల్లా సబ్బవరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ రోజు ఒక లారీని పట్టుకోవడం జరిగింది. ఇది కొత్త తరహా గంజాయి రవాణా. అది ఏ రకంగా అంటే లారీ ఎంటీగా కనపడుతుంది. ఎంటీ లారీ ఏజెన్సీ నుంచి వస్తూ మాకు పట్టుబడడం జరిగింది. దానిలో భాగంగా సబ్బవరం పోలీసులు పట్టుకున్న లారీలో క్యాబిన్లు వెతకగా కొత్త తరహా క్యాబిన్లు రెండు రకాలుగా తయారు చేశారు. ఈ క్యాబిన్ ఏ రకంగా ఉందంటే చూడండి, ఇది ఎప్పుడు రెగ్యులర్గా ఉండే ఒక క్యాబును, ఇది సీక్రెట్ డ్రైవర్ బ్యాక్ సీట్ ఉండే క్యాబును. మనిషి లోపల దిగితే తను మునిగిపోయేంత దీంట్లో ఉంది, ఇంకా కిందకున్నాయి. అదేవిధంగా ఇంకోటి డ్రైవర్ హెడ్ పైన సెపరేట్ సీక్రెట్ క్యాబిన్ ఒకటి ఉంది. ఆ క్యాబిన్లో లోపల కూడా గంజాయి.